హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కు welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. ఈరోజు మాఘ పురాణం ఇరవై ఒకటవ రోజు, మాఘమాస వ్రతాచరణ విధానముల గురించి ఈరోజు చాప్టర్ ఫ్రెండ్స్. మరి చక్కగా పురాణం బిగినింగ్లోనే ఏం చెప్పారు? మాఘమాస నియమాలు, స్నానాలు, దానాలు, ధ్యానాలు అన్నారు కదా ఫ్రెండ్స్. అలాగే అవన్నీ చేయకపోయినా కథాశ్రవణము చేస్తే కూడా ఆ పుణ్యము లభిస్తుంది అని అన్నారు. కాబట్టి మనం ప్రతిరోజు చక్కగా కథాశ్రవణం చేసుకుంటూ ఉన్నాం. మునులారా, జలభాగములలో కొన్నింటికి మాత్రమే ఇట్టి మహత్యము సిద్ధింపనేలా అని మీరు అడగవచ్చును. నిజమే, నదులు జన్మించి ప్రవహించు ప్రదేశములను బట్టియు, పరిసర ప్రాంతముల విశేషమును అనుసరించియు, క్షేత్రపాలకుల ప్రభావములను అనుసరించియు కొన్ని నదులకే పవిత్రత ఆపాదించి ఉన్నది. మరియు తీర్థయాత్రలు పాటించవలసిన నియమములు కూడా తెలిపెదను అని చెప్తూ ఉన్నారు. తీర్థయాత్రాది మాఘమాస వ్రతములను ఆచరించువారు ఏకభుక్తమునే చేయవలెను, స్వయముగా వంట చేసుకొనవలెను, క్రిందనే పరుండవలెను, నిషేధ పదార్థములను గాని పరులింట గాని భుజింపరాదు, ప్రాణులను హింసింపవలసిన వాహనాలను అధిరోహింపరాదు, ప్రయాణమునకు శ్రమ కలుగునంత దూరము ఒకసారిగా నడువరాదు, బసచేయునప్పుడు బోయువారుండు పల్లెలయందును బోయల గృహములందును కోవెలలు లేని గ్రామములందును నివసింపరాదు. ఏ కారణముననైనా బస చేయక తప్పనిసరి అయిన ఆ గ్రామములో దేవాలయము లేని ఎడల కుమ్మరింటికి పోయి తాత్కాలికముగా నిల్వవచ్చును. అంటే మనం ఉండాల్సి వస్తే కూడా దేవాలయము లేకుంటే కుమ్మరి ఇంటి వాళ్ళలో ఉండాలి అని చెప్తూ ఉన్నారు. బంధు సహితమున అయినా పరిచయములతోనైనా భార్యాసహితముగానైనా ఒంటరిగానైనా తీర్థయాత్రల సేవింపవచ్చును. అట్టి వారు దివ్యక్షేత్రములలో క్షేత్రపాలకుల వద్దకు చనివారి జన్మ నక్షత్ర నామనక్షత్రములను తెలిపి ముందుగానే క్షేత్రోపవాసము చేయుదమని చెప్పి సంకల్పము ముగించిన పిమ్మట క్షురకర్మ చేయించుకొని నాడు ఉపసి ఉప అంటే ఉపవాసం చేసి రాత్రికి జాగారణము చేసి తెల్లవారినంతట శాస్త్రోక్తముగా శ్రాద్ధక్రియలు పితృతర్పణములు నెరవేర్చి శక్తి కొలిగి బ్రాహ్మణులకు దానములు ఇయ్యవలెను. మరుదినమున మూడవ రోజు అచ్చటనే తన విధులను నెరవేర్చుకొనుచు నాలుగవ దినమున తిరిగి ప్రయాణము సాగించవలయును. భార్యాసహితముగా ఈ మాఘమాస వ్రతము జ్ఞానరహితముగా చేయువారు శీఘ్రకాలముననే ఇహలోక భోగములను అనుభవించి పుణ్యలోకములు కేగుట యథార్థము. దవింతులైన వారు మాఘేతర మాసములలో వ్రతములు చేయునప్పుడు క్రొత్తగా వచ్చిన ప్రవాహ జనము పాతబడిన పిన పిదప స్నానములు చేయవలెను. చాంద్రయాణము చాతుర్మాసములు తక్కువ కలుగు వ్రతమును ఆ క్రొత్త జలంబులలో మునిగి చేసినను తత్ఫలితము వారికి దక్కనేరదు. ఇతర లోహమిశ్రమమైన బంగారపు పుర పురములచే మేలిమియగునటుల పాపకర్మలు వ్రతస్నానములచే పవిత్రులు కావలయును. కావున వ్రత విధానములు బాగుగా గుర్తెరిగి చేయకున్న నిష్ఫలము అగును. ఏ కారణమునైనా వ్రతములు తీర్థయాత్రలు స్వయముగా చేయలేని రానందున వారు తగిన ద్రవ్యమునొసంగి తనకు గాని బ్రాహ్మణునికి గాని లేక ఇతరులను గాని వినియోగించి వారి వలన సత్పుణ్య ఫలమును దారవోయించుకొనినచో పుణ్యమునందు మూడు భాగములు సేవించి వచ్చిన వారికి ఒక భాగము ద్రవ్యమొసంగిన వారికిని సిద్ధించును. మాఘస్నాన వ్రతకర్తలు వ్రతకాలముగు నెలదినములందును శక్తి కొలది దానములు ఇయ్యవలయును. నిమ్మకాయలు, మాదీఫలములు, తేనె, చక్కెర, పెరుగు, పాలు, జాజికాయలు మొదలగు సుగంధ ద్రవ్యములు, పాత్రలు, ఉప్పు, కమండలము, అన్నముతో నిండిన కంచుపళ్ళె పళ్ళెము, బంగళి, ప్రత్తి, గొడుగు, చెప్పులు, ఆవు, జందెము, శంఖము, ధాన్యము, గోపీచందనము, దుర్గ విఘ్నేశ్వర ప్రతిమలు, స్ఫటిక లింగములు దానమిచ్చుచుండ వలయును. అంటే ఆ ముప్పై రోజుల్లో అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఇయ్యొచ్చు అని చెప్తూ ఉన్నారు. ఇట్టి నియమములు తప్పక మాఘమాస వ్రత స్నాన ధ్యాన దానములు చేసిన వారు చిరకాలములో చిరకాలము ఇహలోక సౌఖ్యములను అనుభవించి హరిసాయుజము పొందుదురు. ఒకవేళ పునర్జన్మయే ఎత్తవలసిన మానవ మానవ మాతృలకు అలభ్యములైన భోగములను అనుభవించుచు జాతకులై పుట్టుదురు. మహోత్కృష్టమైన ఈ వ్రతకర్తలు వారి వారి నామస్మరణము చేయవలయును. శివకేశవులకు నిత్య నైవేద్య తాంబూల హారతులను సమర్పించు సమయమున వేదములందు చెప్పబడిన మంత్రములు పఠించవలయును. లేనిచో ఇతరులు ఎవరిచేతనైనా చెప్పించుకొనవచ్చును. అనంతరమున ప్రసాదమును వినియోగము చేయు చేయుచు వ్రతము ఆచరించిన వారు నూరు అశ్వమేధంబులను నూరు కపిల గోవులను దానమును చేసిన పుణ్యము పొందుదురు. ఇందులకు తార్కాణమగునొక ఇతిహాసము దెలిపెదను వినుము. మున్ను విష్ణుశర్మయను భూపాలుడు నారద మహర్షితో, బ్రహ్మ మానసపుత్ర, మాఘమాస వ్రతము మహోత్కృష్టమైనది. దానిని శ్రీమంతులు దానధర్మములు లోపము లేకుండా చేయగలరు. కానీ పేదవారికి సంకల్పము భక్తియున్నను నెరవేర్చజాలరు కదా. అటులైన ప్రపంచము నందు ఉన్నవారందరూ ఈ వ్రతము ఎట్లు ఆచరణీయ మగునవి అని ప్రశ్నించారు.
నారదుడు మందహాసము చేయుచు, విష్ణువర్మ, నీవు అడిగింది మంచి ప్రశ్నయే. రాజులు ధనవంతులు వారి వారి శక్తి సామర్థ్యములను లోకత్వమున దాచుకొని దానాదులు చేయని పక్షమున వారికి ఫలితము సిద్ధంపకపోవుటయు పరమ సత్యము. పేదవారికి ఆ నియమమంతయుగా లేదు. నిజముగా వారికి కలిగిన వానిలోనే చిన్నదానినైనను భక్తియుక్తముగా దానము చేసిన చాలును. పవిత్ర హృదయమున లేమియందున్న వారు భగవచ్చరిత్రలను వినుట, దైవనామమును స్మరించుట, పెద్దలను గౌరవించున్న చాలును. అంత అంతకంటే నించుక ధనవంతుల చాంద్రయాణములను చేయుట, వ్రతములు సలుపుట, జపము తపము హోమము మొదలైనవి చేయుచు ఈ మాఘమాస వ్రతమును నెరవేర్చవచ్చును. అంటే డబ్బున్న వాళ్ళు అవన్నీ చేయొచ్చు, లేని వాళ్ళు చక్కగా దైవనామస్మరణము, మరి ఈ భగవత్ చరిత్ర వినుట, అలాగే పెద్దలను గౌరవిస్తే చాలు అని చెప్తున్నారు. వీనికి ఉదాహరణముగా నేను ఒక సమయమున ఇంద్రుని చూడబోయి తిని. ఆ సమయమున స్వర్గము ధర్మవాహనుడను నరనాథుండును శృతిపోల్ పాలుండను బ్రహ్మణు బ్రాహ్మణుడును దేవేంద్రునితో సమముగా అమర సౌఖ్యములను అనుభవించుచుండిరి. అంటే అతను ఉదాహరణకి ఒక ఒకటి చెప్తూ ఉన్నాడు. ఇంద్రుని చూడడానికి పోతే అక్కడ శృతిపాలుడు, ధర్మవాహనుడు, బ్రాహ్మణుడు అంటే దేవేంద్రునికి ఎలా అమర సౌఖ్యాలున్నాయో వాళ్ళు కూడా అలా అనుభవిస్తూ ఉన్నారు. ధర్మవాహనుడు రాజకటం చేత ధన వ్యయంబున మాఘమాస వ్రతము సల్పవచ్చును. అంటే రాజైనాడు కాబట్టి అన్ని వ్రతాలు చక్కగా మాఘమాస వ్రతము ఆచరించాడు. కానీ పేద బ్రాహ్మణుడైన శృతపాలుడు ఎటుల అట్టి పుణ్యమును ఆర్జించనని ఆర్జించినాడు అనే కదా నీ సందేహము అని అంటూ ఉన్నాడు నారదుడు. శృతిపాలుడు నిజధారా స్మృతులలో సంచారము చేసి దివ్యక్షేత్రములను సందర్శించి ముఖ్య తీర్థములలో స్నానవ్రతములను నెరవేర్చి దైవ ప్రార్థనలు చేయుటచే వానికి ఈ లోకము బాయగనే బ్రహ్మలోకము, విష్ణులోకము, శివలోకము, సూర్యలోకములందు తిరిగి స్వర్గమునకు వచ్చెనని నారద మునీంద్రులు విష్ణువర్మ కెరిగించిన చందనంబును శుకయోగి పరీక్షిత్తునకు తెలిపినట్లు వశిష్ఠుడు దిలీపునకు వచించెనని మీకు తెలుపుచుంటిని. అంటే అతను ఆ బాపనోళ్ళతను అతను బీదవాడు అయినా కూడా అతను చక్కగా అన్ని క్షేత్రాలు సందర్శించి తీర్థాలలో మునిగి స్నానం చేసి వ్రతమాచరించాడు, దైవ ప్రార్థన చేశాడు. కాబట్టి అటువంటివన్నీ పొందాడు అని మరి అక్కడ నారదుడు చెప్పాడు. అలాగే మరి శుకయోగి పరీక్షిత్తునకు కూడా తెలిపాడు. అలాగే వశిష్ఠుడు దిలీపునకు చెప్పాడు అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చక్కగా మనము కథాశ్రవణం చేశాము. ఇప్పుడు కథాశ్రవణం చేయడం వల్ల మనకు మాఘమాస వ్రతము ఆచరించిన పుణ్యము లభించును అని చెప్పారు కదా ఫ్రెండ్స్. మరి చక్కగా ఇప్పుడు ధ్యానం చేద్దాము. సుఖ స్థిరాసనంలో కింద కూర్చోండి, లేదా పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, వేళ్లలో వేళ్ళు పెట్టుకోండి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోండి. మరి మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. మరి చక్కగా అలా మనం ఆ శ్వాసను గమనిస్తూ పోతే మరి ఆలోచన రహిత స్థితికి చేరుకుంటాము. అదే ధ్యాన స్థితి, అదే ఆత్మస్థితి, అదే మోక్షము ఫ్రెండ్స్. మరి చక్కగా మరి మనము తురియ స్థితికి, సమాధి స్థితికి చేరుకోగలము. చేరుకోవాలి అంటే చక్కగా ధ్యానం ఒక్కటే మరి ఉత్తమమైనది ఫ్రెండ్స్. కాబట్టి చక్కగా అందరూ ధ్యానం చేయండి. ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తూ ఇతరులకు చెప్పండి friends. Thank you. Hi friends.